చూస్తున్నాం వాడవాడలా గణేష్ చతుర్థి వేడుకలు అంబరాన్ని అంటుతున్నాయి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా రంగరంగ వైభవంగా ఈ వినాయక చవితి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈరోజే తొలి రోజు కావడంతో, వినాయక చవితి కావడంతో దాదాపు అన్ని మండపాల్లో కూడా గణనాథులు కొలువవుతున్నారు. వారి వారి శక్తి మేరకు కాలనీల్లో కావచ్చు, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్లో కావచ్చు, అలాగే ఖైరతాబాద్ గణేష్ నుంచి మొదలు పెడితే అటు బాలాపూర్ గణేష్ కావచ్చు, ఇంకా ప్రసిద్ధి చెందినటువంటి చెప్పల్ బజార్ గణేష్ కావచ్చు, ఇలా ఎక్కడ చూసినా కూడా రంగరంగ వైభవంగా కూడా గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. తమ శక్తి మేరకు తమ కోరిన కోరికలు తీర్చేటువంటి దైవంగా ఆ గణనాథుణ్ణి తొలి పూజ చేసి భక్తులంతా కూడా చాలా అత్యద్భుతంగా పూజిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం ఖైరతాబాద్ గణేష్ను కూడా చూసాం. అత్యద్భుతంగా భారీ కాయంతో వెలసి ఉన్నటువంటి ఆ ఖైరతాబాద్ గణేశుడు గత ఎన్నో సంవత్సరాలుగా కూడా భక్తులందరినీ కూడా విశేషంగా అలరిస్తూ వస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా 70 అడుగుల గణేశుడు ముస్తాబయ్యాడు, తొలి పూజలు అందుకున్నాడు. అందరూ కూడా ఆయా పందిళ్లలో ఆయా మండపాల్లో ఆ గణపతికి తొలి పూజలు చేసి ఆ కాలనీ వాసులు కానీ ఆ ప్రాంతవాసులు కానీ ఎంతో ఆనందంతో తన్మయత్వమై ఆల్రెడీ అక్కడ నృత్యాలు కూడా చేస్తున్న సందర్భం చూసాం మనం. రకరకాల ప్లేసెస్లో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా, మొత్తం భారతదేశ వ్యాప్తంగా చూస్తే ముంబై, పూణే నగరాల్లో, మహానగరాల్లోనే ఎక్కువగా చాలా బాగా, అంటే చాలా ఆర్భాటంగా అత్యద్భుతంగా గణేష్ వేడుకలు జరుపుకోవడం అలవాటు. అయితే ఆ తదనంతరం ఖచ్చితంగా ఆ తరువాత మనకి గుర్తొచ్చేటువంటి మరో పెద్ద సిటీ చెప్పుకోవాలి అంటే భాగ్యనగరం గురించే చెప్పుకోవాలి. భాగ్యనగరంలో కూడా ఏనాటి నుంచో దాదాపుగా వందల సంవత్సరాల నుంచి కూడా గణేష్ ఉత్సవాలు జరుగుతూ వస్తున్నాయి. అందులో భాగంగానే ప్రతి చోట కూడా ఆయా ప్రాంతాల యొక్క పరిస్థితిని బట్టి, అలాగే అక్కడున్న వారి యొక్క సెంటిమెంట్స్ని బట్టి, ఆ సాంప్రదాయాలను బట్టి కూడా అక్కడ ఆయా ప్రాంతాల్లో గణనాథులు కొలువే ఉన్నారు. వివిధ విభిన్న ఆకృతుల్లో, విభిన్న రూపాల్లో, అలాగే విభిన్న ఆకారాల్లో కూడా, అంటే సైజు వారీగా చూస్తే కూడా చాలా భారీ గణనాథులు వివిధ రూపాల్లో. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అంటే మనం ఒక 5-6 ఏళ్ల నుంచి, దగ్గర దగ్గర ఒక 7-8 ఏళ్ల నుంచి అనుకోవచ్చు, బాగా మార్పు వచ్చింది ప్రజల్లో, ముఖ్యంగా భక్తుల్లో. ఖచ్చితంగా మట్టి గణపతి మహాగణపతి అనుకుంటూ కూడా వాళ్ళు మట్టి గణపతినే స్థాపిస్తూ ఉన్నారు, మండపాల్లో పెట్టుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఆ మట్టి మళ్ళీ వెళ్ళి చెరువులో కలిపినా కూడా వచ్చే ఇబ్బంది ఏమి ఉండదు అనేటువంటి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసేటువంటి గణనాథులు వాళ్ళు కాకుండా మట్టితోనే గణపతిని చేస్తున్నారు. hmtv కూడా దాదాపు సంవత్సరాల నుంచి అదే నినాదాన్ని తీసుకుని ప్రజలందరికీ కూడా తెలియజేస్తోంది, వారిలో అవగాహన కల్పిస్తోంది. దానికి తగ్గట్టుగానే గత 3 నెలల నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాల సంరంభ ఏర్పాట్లలో భాగంగా hmtv కూడా మట్టి గణపతి మహాగణపతి అంటూ కూడా ప్రత్యేక కార్యక్రమాన్ని చేస్తూ వస్తోంది. అందులో భాగంగానే ప్రజలంతా కూడా ఏ మండపంలో చూసినా దాదాపుగా 90% మట్టి గణపతులే కొలువే ఉన్నారు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా చూస్తే గణేష్ నవరాత్రోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. వినాయక ప్రతిష్ఠ కార్యక్రమంలో నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అలాగే జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవర్ పాల్గొన్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటోందని వాళ్ళు వెల్లడిస్తున్నారు. మండపాల వద్ద నిర్వాహకులు అన్ని జాగ్రత్తలు పాటిస్తూ పోలీసు యంత్రాంగానికి సహకరించాలని కోరుతున్నారు.
నిమజ్జనం కూడా మనకు నిమజ్జనం జరిగే ప్రాంతాలలో ప్రాపర్గా బ్యారికేడింగ్ చేసుకోవడం, అక్కడ ప్రాపర్గా క్రెయిన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవడం, నిమజ్జనానికి కూడా అంటే ఇక్కడ నుంచి చాలా అలసిపోయి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళతో కాకుండా అక్కడ మనమే గజయితగాలను పెట్టి వాళ్ళ ద్వారా విగ్రహాలను నిమజ్జనం చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అక్కడ ప్రాపర్ లైటింగ్ కావచ్చు, మెడికల్ ఫెసిలిటీ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా మండప నిర్వాహకులందరికీ కూడా కోరేది ఏంటంటే, ఎస్ మీ దగ్గర ఫస్ట్ మీ మండపానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను మీరు లోకల్ పోలీస్తో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా శానిటేషన్ పరంగా కూడా అంటే మనకు ఇప్పుడు కొంత వర్షాల వల్ల సీజనల్ డిసీజ్ బాగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా అంటే రాత్రి టైంలో కానీ ఈవినింగ్ టైంలో దోమల గ్రహణం అట్లాంటిగా జరగకుండా ఉండాలంటే మీరు లోకల్గా ఉన్న మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ ద్వారా శానిటేషన్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లా ఎలక్ట్రిసిటీ పాయింట్ ఆఫ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిమజ్జనం అప్పుడు ఎస్ తప్పకుండా పోలీస్ అంటే ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ప్రాపర్గా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది కాబట్టి వారి సూచనలు సలహాలు పాటిస్తూ నిమజ్జనాన్ని పూర్తి చేసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి జిల్లా ప్రజలు అదేవిధంగా ముఖ్యంగా మండపాలు నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో మనం యొక్క వినాయక చవితిని, వినాయక నిమజ్జనాన్ని జరుపుకుందాం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జిల్లాలో జరగకుండా అందరం జాగ్రత్త పడదాం.
మా తరపు నుంచి, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎవ్రీబడికి హ్యాపీ వినాయక చవితి. అయితే గణేష్ మనకి ఈ 10 డేస్ ప్రోగ్రాంలో మా పోలీస్ తరపు నుంచి ఇప్పుడు దాకా మేము 152 1522 ఆన్లైన్లో అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ కూడా మన వీడియో ద్వారా అందరికీ చెప్పడం జరిగింది. మనం ఉన్న ప్లేసెస్లో 2 రెస్పాన్సిబుల్ పర్సన్స్ని, సీసీటీవీ కెమెరాస్ని ఏర్పాటు చేయించుకోవాలని చెప్పడం జరిగింది. ఆ ఇమర్షన్ డేట్ ఎప్పుడు తీసుకొని వచ్చేది కూడా ఎప్పుడు అవన్నీ కూడా మనం డీటెయిల్స్ ఆన్లైన్లో పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది ఈసారి. అదేవిధంగా సెక్యూరిటీ పరంగా మనము already history sheeters, rowdy sheeters ఎవరున్నారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము సీసీటీవీ కెమెరాస్ ఎన్ రూట్ కూడా అన్నీ రిపేర్ చేయించుకొని we are all prepared. Immersion point దగ్గర కూడా కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మనం చూసుకుంటాము. పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడ కూడా పండాల్స్ దగ్గర అన్నెసరీగా తాగి గొడవ చేయడము, జనాల్ని ఇన్సైట్ చేయడము అట్లాంటివి చేస్తే మాత్రం డెఫినెట్గా మా తరపు నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. మా తరపు నుంచి సీసీఎస్ టీమ్స్ ఇంకా she teams కూడా తిరుగుతున్నాయి. ఎక్కడ కూడా మళ్ళీ లేడీస్కి ఇబ్బంది కలిగేలాగా ఎవరైనా చేస్తూ కూడా మీకు చాలా టఫ్గా యాక్షన్ తీసుకుంటాం.